Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. మరి ప్రియ సహోదరి సహోదరుడు, ఈనాడు గుడ్ న్యూస్ మనకు అందించింది ఎవరు? అసలు ఈ గుడ్ న్యూస్ ఏంటది, అందించింది ఎవరు మనం చూద్దాము. మత్తయి శుభవార్త కావలి వారు గుడ్ న్యూస్ అందించారు. లూకా శుభవార్తలో దేవదూతలు ఇద్దరు మనుష్యులు అందించారు. యోహాను శుభవార్తలో మగ్దల మరియమ్మ ఈ గుడ్ న్యూస్ను అందించింది. ఈ గుడ్ న్యూస్ ఏంటంటే, ఇద్దరు మరియమ్మలను మనం బైబిల్లో చూస్తున్నాం. తల్లి మరియమాత, తర్వాత మగ్దలేని మరియమ్మ. తల్లి మరియమాత ద్వారా ఒక గుడ్ న్యూస్ అందించబడింది, యేసు జననము. అదే మగ్దలేని మరియమ్మ ద్వారా కూడా ఒక గుడ్ న్యూస్ అందించబడింది. ఏంటదా గుడ్ న్యూస్ అంటే, యేసుక్రీస్తు మృతులలో నుండి లేచాడు, ఆయనను మృతులలో నుండి లేచాడు, ఆయన నాకు కనిపించాడు అని చెప్పటమే గుడ్ న్యూస్. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ యొక్క గుడ్ న్యూస్ని తెలిపిన వారు ఎవరెవరో మనము చూద్దాము. యేసు లేచి ఉన్నాడు అని, మరణం నుంచి యేసుక్రీస్తు తిరిగి లేచాడు అనే గుడ్ న్యూస్ అందించిన వారు ఎవరో చూద్దాము. లూకా శుభవార్తలో మనం చూస్తే కావలి వారంటారు, దేవుడు గాబ్రియేలు దూతను గలీలియా సీమలోని నజరేతు నగరమునకు పంపెను. యోసేపుతో ప్రదానము చేయబడిన మరియమ్మను నీవు గర్భం ధరించి కుమారుణ్ణి కనెదవు, ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టెదవు అని ఆ యొక్క శుభవార్త గుడ్ న్యూస్ అందించబడింది. ఈనాడు రెండవదైనటువంటి యేసుక్రీస్తు మరణం నుంచి తిరిగి లేచాడు అనే గుడ్ న్యూస్ ఎవరి ద్వారా అందించబడిందంటే కావలి వారి ద్వారా. కావలి వారు ఆ స్త్రీలు వెళ్ళుచుండగా సమాధిని కావలి కాయుచున్న సైనికులు కొందరు నగరములోనికి వెళ్ళి యేసు సమాధి నుండి తిరిగి లేచెను అని ఒక గుడ్ న్యూస్ అందించారు. ప్రియా సహోదరి సహోదరుడా, మరి అదేవిధంగా మనం చూసినట్లయితే లూకా శుభవార్తలో మగ్దలేని మరియమ్మ సమాధి యొద్ద నిలుచుండి ఏడ్చుచుండెను. అమ్మా, ఎందుకు నీవు ఏడ్చుచున్నావు అని అడిగేది. వెనకకు తిరిగి యేసు అని గ్రహించలేక ఆమె గుర్తించలేదు యేసు అని. ఆయన యేసు అని గుర్తించక యేసు నా యేసుని గుర్తింపలేదు. అమ్మా, నీవు ఎందుకు ఏడ్చుచున్నావు అని మరలా నీవు ఎవరిని వెతుకుచున్నావు అనెను. ఆయన ఒక తోటమాలిగా భావించి ఆయన ఎక్కడ ఉంచితిరో నాకు తెలియదు అని మరియమ్మ అని యేసు పలికెను. ఆమె ఏమని చెప్తుందంటే, ఇదిగో యేసుక్రీస్తుని ఆయనని ఎత్తుకొని పోయారు, సమాధిలో లేడు, ఆయన దేహముని ఎవరు ఎత్తుకొని పోయారు, ఆయన ఎక్కడున్నాడో నాకు తెలియజేయమని యేసుక్రీస్తుని అడుగుతుంది. యేసుక్రీస్తు అప్పటికే మృతి చెంది మరణించి మూడో దినమున తిరిగి లేచారు. కానీ మగ్దలేని మరియమ్మ గుర్తించలేదు యేసుక్రీస్తుని.
ఆమెకు అప్పటి వరకు దేవుని యొక్క మనోనేత్రములు తెరవబడలేదు. యేసుక్రీస్తు అని గ్రహించలేక ఆయన ఒక తోటమాలి అనుకొని, ఇదిగో నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారు, నీవు చూసిన ఎట్లయితే నాకు తెలియజేస్తే నేను వెళ్ళి ఆ యొక్క దివ్య శరీరం ఎత్తుకొని వెళ్తాను అని చెప్పినప్పుడు ఆయన మరలా యేసుక్రీస్తు అంటున్నాడు, ఎవరిని ఎదుకుచున్నావు అని ఆయనతో అని అడిగిను. అప్పుడు ఆమె నేను అయినా కానీ ఆమె ఎట్లు ఏడుస్తూ ఉండగా అప్పుడు యేసు క్రీస్తు ఏమంటున్నారంటే, మరియమ్మ అని పలికిను. ఆమె ఆయన వెనక్కు తిరిగి రబ్బూని అని పిలిచిను. నేను మృతులలో నుండి లేచానని నీవు వెళ్ళి నా సోదరులతో ఇట్లు చెప్పుము. మరియమ్మ వెళ్ళి శిష్యులతో నేను ప్రభువుని చూచి తిని అని వారికి ప్రభు సందేశము అందించజేసెను. ప్రభు సందేశము అందించెను. అదే గుడ్ న్యూస్ని అందించింది ప్రియా సహోదరి సహోదరుడా. అదేవిధంగా ఎమ్మావు మార్గంలో ఇద్దరు మనుష్యులు ఒకరితో ఒకరు సాయంకాల సమయమున మార్గంలో మాట్లాడుకుంటూ వెళుచూ ఉండగా మార్గ మధ్యలో ఇంకొక మనుష్యుడు వారికి తారసపడి ముగ్గురు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటే, మీరు ఎవరిని గురించి మాట్లాడుకొనుచున్నారు అంటే, ఇదిగో నజరేయుడైన యేసుక్రీస్తుని 3 రోజుల క్రితం ఆయనను చంపి సిలువ వేసి మరణింపజేశారు, మరణానికి అప్పగించారు, ఇంత ఘోరం అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉండగా ఆయన వారితోని వారి మార్గంలో మాట్లాడుకుంటూ లేఖనములన్నీ మనకు వినిపించెను కాబట్టి మన హృదయములు ప్రజ్వలింపలేదా అనుకునినప్పుడు మన హృదయములను ప్రజ్వలింపలేదా అనుకుని యెరూషలేమునకు తిరిగి వెళ్ళగా అక్కడ శిష్యులు వారితో ఉండిన వారితో ప్రభు వాస్తవముగా సజీవుడై లేచెను, సీమోనికి కనిపించెను. ఇద్దరు మార్గ మధ్యలో జరిగిన సంఘటనను వివరించి యేసు లేచాడు అని గుడ్ న్యూస్ని అందించిన వారు ఈ ఇద్దరు శిష్యులు. ప్రియా సహోదరి సహోదరి, ఇద్దరు మనుష్యులు యేసుక్రీస్తు మరణం నుంచి తిరిగి లేచారు అని ఆ యొక్క గాబ్రియేలు దేవదూత ఎలాగైతే యేసుక్రీస్తు ఈ లోకంలోకి జన్మించటానికి వచ్చాడని శుభ సందేశం అందించారో, ఈనాడు కావలివారు, మరి అదేవిధంగా సమాధి కావలి కాయుచున్న సైనికులు కావలివారు, మగ్దలేని మరియమ్మ, మరి ఇంకా ఎమ్మావు మార్గంలో ఇద్దరు మనుష్యులు కూడా యేసుక్రీస్తు లేచి వారితో పాటు నడిచి వారికి దర్శనమిచ్చి, ఇదిగో నేనే యేసుక్రీస్తును మరణించి మూడో దినమున తిరిగి లేచాననే శుభ సందేశమును మీరు అందించమని, అదే గుడ్ న్యూస్ని అందించమని వారికి మాట్లాడి మాటల ద్వారా వారికి దర్శనమిచ్చి వారితో కలిసి భుజించి ఆయన వారికి దర్శించిన ప్రియా సహోదరి సహోదరుడా, ఈ మగ్దలేని మరియమ్మ శిష్యులు వెళ్ళి, మేమిగో యేసుక్రీస్తు సమాధిలో నుంచి లేచెను, ఆయన అని వారు చెప్పిరి. నేను ప్రభువుని చూచితిని అని మగ్దలేని మరియమ్మ సాక్ష్యం ఇస్తుంది. ప్రభు సందేశమును అందిస్తుంది. ఇగో యేసయ్యను నేను చూశాను, ఆయన మృతులలో నుండి లేచాడు అనే ఒక సజీవమైన సాక్ష్యము తన శిష్యులకు ఇచ్చుతుంది. ప్రియా సహోదరి సహోదరుడా, మరి యేసుక్రీస్తు మృతిని గెలిచిన మృత్యుంజయుడై మన అందరికీ ఆయన మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయుడయ్యాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి అందరం కూడా హ్యాపీ ఈస్టర్ జరుపుకుందాం. ఆమేన్.